రెడీ మాట్లాడు.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మన శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
వాయిస్.
మన వినిపిస్తుందా? శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మన మీడియా సోదరులందరికీ నమస్కారముతో ప్రారంభిస్తున్నాను. పియంకేయం పైన్ ఆర్ట్స్ అనే ఈ సంస్థను నేను పంతొమ్మిది తొంభై ఐదో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క అమృతహస్తములతోటి ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి పియంకేయం పైన్ ఆర్ట్స్ ఈ ముప్పై సంవత్సరాలు విజయవంతంగా ఢిల్లీ, బెంగళూరు, మన హైదరాబాద్, ఖమ్మం, మన పదమూడు జిల్లాలు అన్ని ప్రాంతాల్లో కూడా విజయవంతంగా నాటికలు జరుగుతున్నాయి. ఈ పిఎంకేఎం ప్రత్యేకత ఏంటంటే ఇండియాలో ఎవరైనా ఒక పరిషత్ జరుపుతారు, కానీ మేము ఏడాదికి ఏడెనిమిది పరిషత్ జరుపుతూ ఎంపికైన ఉత్తమ నాటికకు లక్ష రూపాయలు ఇస్తున్నాం. ఇప్పటి వరకు ఈ కార్యక్రమాల్ని విజయవంతంగా జరుపుతూ మన చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి స్వర్ణోత్సవాలను మేము రెండు వేల ఏప్రిల్లో జరపడం జరిగింది. మరలా ఇప్పుడు వజ్రోత్సవాలని చెప్పని మేము ఒక రెండు నెలల నుంచి ఇది ఒక ప్లాన్ చేసుకొని నాటికలు ఎంపిక చేసి ఆ ఎంపికైన నాటికలన్నింటినీ కూడా మేము ఆంధ్రదేశంలో విజయవాడ, రాజమండ్రి, ఒంగోలు, కడప, తిరుపతి ఇలా వివిధ ప్రాంతాల్లో, కర్నూలు ఇలా వివిధ ప్రాంతాల్లో పోటీ కార్యక్రమాలు చేసి ఎంపికైన నాటికకు తిరుపతిలో జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో రెండు వేల ఇరవై ఐదు లక్ష రూపాయల బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ వజ్రోత్సవ కార్యక్రమాల్ని మేము జరుపుతానికి విజయవాడని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి పుట్టినరోజుకి కేక్ కట్ చేస్తుంటారు, ఫ్లెక్సీలు పెడతా ఉంటారు, హడావుడి చేస్తూ ఉంటారు. కానీ మేము అది అలా కాదు. మేము చంద్రబాబు నాయుడు గారికి నైన్టీ సెవెన్లో గొట్టిపాటి హనుమంతరావు గారు ముఖ్య మన మంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న పరిపాలన అనే డాక్యుమెంట్ తీసాం. నైన్టీ నైన్ రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరాలు ముఖ్య సేవకుడు part one, part two N T R Amruthavarshini అనే పుస్తకాన్ని నేను స్వయంగా రాయటం, ఆయన బయోపిక్ని, అలాగే చంద్రబాబు గారు అప్పుడు ఉన్న జిఎంజి బాలయోగి గారితో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఆవిష్కరణ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న తెలుగుదేశం నాయకులు అందరికన్నా కూడా నిస్వార్థంగా ఒక్క పైసా కూడా ఈ రోజు తీసుకోకుండా మేము తొంభై ఆరు నుంచి నిస్వార్థంగా మా జేబులో డబ్బు డబ్బు ఖర్చు పెట్టుకునే కార్యక్రమాలు చేస్తున్నాం.
ఎందుకు మీకు దురద అని చెప్పి అనుకోవచ్చు. దురద కాదండి, ఒక సామాన్యుడు అసామాన్యుడికి ఎదిగాడు. మనవాడు పరావాడు పరీక్షలో పాస్ అయితే అభినందిస్తాం, ప్రోత్సహిస్తాం. ఒక మంచి పని చేస్తున్నట్టు ఒక లెజెండ్, ఒక ముఖ్యమంత్రి, ఆయన గురించి మనం ఏది కార్యక్రమాలు మంచిగా ప్రజలకు తెలియజేయాలని చెప్పని నేను ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ప్రతి కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా జరిగిపోయింది. అలాగే ఈ వజ్రోత్సవ కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా జరిగినాయి. ఇటు మిగతా కార్యక్రమాలు ప్రతి వజ్రోత్సవం అంటే ఈ ఐదు రోజులు తాగటం లేదు. ఈ మన డిసెంబర్ వరకు కంటిన్యూగా ఈ కార్యక్రమాలు జరిగి ఆ తర్వాత ఫైనల్ మేము తిరుపతిలో ఏర్పాటు చేశాం. మా పియంకేయం పైన్ ఆర్ట్స్ సభ్యులు కానివ్వండి, మా సిపా సభ్యులు కానివ్వండి, మా ప్రధాన కార్యదర్శి గుండుశెట్టి సురేషు, అలాగే మా వైస్ చైర్మన్ మన అశోక్ కొప్పుల, అమృతవర్షిణి, లహరి, వీళ్ళు అందరూ కూడా కార్యక్రమాలు జరుపుతానికి ఎంతో టయాన్ని వెచ్చించి చేశారు. మేము లోకల్గా ప్రతి ఎమ్మెల్యేని కలిసి, ఎంపీ గారి దగ్గర నుంచి అందరినీ కలిసి, తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి పేరున్న నాయకుడిని మేము కలిసి మీరు రావాలని వారితోటి బ్రోచర్లు ఓపెన్ చేయించటం అన్నీ జరిగింది. వారికి టైం కేటాయించాం. ఈ ఐదు రోజులు మీరు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చెప్పండి అని. వారు పలానా టైం పలానా టైం వస్తామన్నారు. కానీ ఒక్క బోండా ఉమామహేశ్వరరావు గారు చెప్పిన టయానికి వచ్చి.